మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీస్సులండి. మరి ప్రాముఖ్యంగా తెనాలిలో పరిచర్య చేసినటువంటి జానుబాబు మరిపూడి జానుబాబు గారికి నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. ఈయన అందరికీ తెలుసండి, జానుబాబు మరిపూడి ఈ తెనాలి వాస్తవ్యులైన. నేను ఇందాక ఒక పోస్ట్ చూశానండి. ఆయన ఛానల్లో క్రీస్తు విజయం అనేటటువంటి ఛానల్లో ఆయన మరి రోజు రోజుకి క్రైస్తవ్యం చాలా తరిగిపోతూ ఉంది, క్రైస్తవ్యం చాలా డల్ అయిపోతూ ఉంది, అట్టడుగు స్థాయికి వెళ్తూ ఉంది. మరి ఈ సమయంలో మనకంటూ ఒకళ్ళు పెద్దలు కావాలి, చట్టసభల్లో మనకంటూ ఒక వ్యక్తి నిలబడి మన విషయంలో ఎవరన్నా మన విషయంలో గళం విప్పేవాళ్ళు అవసరమని ఆయన పోస్ట్లో 4 బాక్సుల్లో ఆంధ్రాలో, తెలంగాణలో వీళ్ళు కావాలని చెప్పేసి కొంతమంది పేర్లు ప్రస్తావించాడు. ఆంధ్రాలో, తెలంగాణలో ముందు సతీష్ బాబు గారు, మరలా అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు, ఏమండి కేఏ పాల్ గారు, బెల్లంకొండ ప్రవీణ్ గారు, వీరు తెలంగాణలో వీరు నిలబడితే బాగుంటుందని. ఆంధ్రాలో మరి రాజమండ్రి జాన్ వెస్లీ గారు, హోసన జాన్ వెస్లీ గారు, ఆంధ్రాలో షాలేంరాజు గారు చిలకలూరిపేట, మరి విజయప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళ పేర్లు ప్రస్తావించారు. అయితే మీరు ఆ పోస్ట్ చూడండి, క్రీస్తు విజయం అనే ఛానల్లో ఆ పోస్ట్ ఉంటుంది. అయితే కేఏ పాల్ గారు నుంచుంటే బాగుంటుంది, ఓఫీర్ గారు నుంచుంటే బాగుంటుందని 75% వాళ్ళు ఓటేశారు. ఈయన ఆయన రాసినటువంటి ఆ కామెంట్లో, ఈయన పెట్టిన పోస్ట్లో వీరిలో ఎవరు నుంచుంటే బాగుంటుంది అని అంటే, ఆంధ్రాలో ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో కేఏ పాల్ గారు కానీ ఓఫీర్ గారు నుంచుంటే బాగుంటుంది అని 70% మంది ఒప్పుకున్నారు. తర్వాత 19% విజయప్రసాద్ రెడ్డి గారు, షాలేంరాజు గారు నిలబడితే బాగుండు అన్నట్లుగా ఆయన ఆ పోస్ట్లో ఆయన అట్లా పెట్టడం నేను చూశాను. మీరు కూడా చూడండి, వాళ్ళు కింద ఆ విశ్వాసులు కూడా వాళ్ళు అట్లా కామెంట్ చేశారు, లైక్ చేశారు, వీళ్ళైతే బాగుండు, వీళ్ళైతే బాగుండు అని. నేను ఎందుకు ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నానంటే, మరీ ప్రాముఖ్యంగా జానుబాబు మర్రిపూడి మీరు కొంచెం ఆలోచన చేయాలి జానుబాబు గారు. ఇప్పుడు షాలేంరాజు గారు నేను నిలబడతానని చెప్పాడు ఆయన రాజకీయాల్లో, చెప్పలేదే. నేను నీకు ప్రేమపూర్వకంగానే వివరిస్తున్నా ఈ వీడియో ద్వారా. ఆల్రెడీ ఓఫీర్ గారంటే ఆల్రెడీ ఆయన అంతకుముందు పార్టీ పెట్టాడు, అది సరిలేదు కాబట్టి తను అట్లా ఆపాడు. కేఏ పాల్ గారు అంటే ఆల్రెడీ వరల్డ్ వైడ్గా తెలుసు. ఇక మిగిలిన వాళ్ళకి తెలియదు రాజకీయ వ్యవహారం. సతీష్ బాబు గారు కానీ, బెల్లంకొండ ప్రవీణ్ గారు కానీ, మరి జాన్ వెస్లీ, ఇద్దరు జాన్ వెస్లీ కానీ, విజయ్ ప్రసాద్, వీళ్ళకి ఎవరికి తెలియదు, చాలా మనకు కూడా తెలియదు. కాకపోతే ఒకరోజు అన్న శుక్రవారం విషయం, ఆ శుక్రవారం కూటమిలో మనకంటే ఎవరో ఒకరు నిలబడితే బాగుండు, మేము పెద్దలం కలుస్తాము, మాట్లాడతాము, ఒక నిలబెడదామని చెప్పాడు. కానీ మేము చెప్పిన వ్యక్తులకి మీ ఓటు వేయాలని చెప్పాడు గానీ, నేను నిలబడతానని చెప్పేసి జాన్ బాబు గారు, షాలేంరాజు గారు ఎక్కడ చెప్పలా. దయచేసి ఇలాంటి పోస్టులు పెట్టి మీరు జనంలోనికి షాలేంరాజు గారి మీద, మిగిలిన సేవకుల మీద అలాంటి ప్రచారాలు తీసుకెళ్ళొద్దు దయచేసి. కాకపోతే ఈ రాజకీయ విషయంలో వీళ్ళు నిలబడితే బాగుండు అని అందులో షాలేంరాజు అని ఆయనే చేర్చావు నువ్వు. చేర్చావు. అది ఇబ్బందికరంగా ఉంటది. చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇప్పుడు ఆల్రెడీ మొన్న ఆ కడపలో ఉన్నటువంటి ఆ విషపు బీజాలు జిమ్మేటటువంటి ఆ జానపల్లి అనే వ్యక్తి నమ్ముతాడు ఇక. నేను చెప్పింది నిజమే చూసారా? నేను చెప్పింది నిజమే చూసారా? చివరికి షాలేంరాజు గారు భక్తి, సేవ వదిలేసి రాజకీయాల్లోకి వెళ్ళాడు చూసారని అతను ఊదరగొట్టే ప్రయత్నం చేస్తాడు. దయచేసి మీరు ఇలాంటివి పెట్టొద్దు. ఒకవేళ పెట్టదలుచుకుంటే షాలేంరాజు అన్న పేరు మీరు వాడొద్దు దయచేసి. ఆయన ఎప్పుడు చెప్పలా నేను వస్తాను, నేను పోటీ చేస్తానని చెప్పేసి. ఆయనకేం పని లేదు రాజకీయంతో. సేవ అంటే ఆయన చేసుకుంటా పోతాడు. ప్రతిరోజు ఆయన ఏదో ఒక ప్రాంతాన్ని తిరుగుతున్నాడు, పరిచర్య చేస్తున్నాడు, ఓకే. కానీ మీరు అట్లా రాజకీయంలోకి లాగి షాలేంరాజు గారు కూడా నుంచుంటే ఎంతవరకు ఆయన మన కొరకు పోరాడతాడు, మీరు కామెంట్ చేయండి అంటే అది ఎట్లా ఉంది? కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అది రాజకీయం అండి. పెద్దలు ఉన్నారు, వాళ్ళు ఎవరు నిలబెడతారో అసలు నువ్వు చెప్పిన వాళ్ళు కూడా నిలబడతారు, నిలబడరు కూడా చెప్పలేము మనం. వాళ్ళ కన్ఫర్మేషన్ తీసుకోకుండా మీరు అట్లా ఆ పోస్ట్లో అలా పెట్టడం అనేది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి అని నేను అనుకుంటున్నాను. నేను సవినయంగానే నీకుతో ఈ ప్రేమపూర్వకంగా నీ మాటలు నీతో పంచుకుంటున్నా. కాబట్టి జాన్ బాబు గారు ఏదన్నా ఆ పోస్ట్ పెట్టాలన్నప్పుడు అది రాజకీయానికి సంబంధించిన విషయం. ఒక్కొక్క సేవకుల మీద ఒక్కొక్క విశ్వాసికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. ఒరే మేము అనుకున్నట్టు చివరికి షాలేంరాజు గారు రాజకీయాల్లోకి వెళ్ళాడురా, ఇప్పుడు చేసినంత భక్తి పరిచర్య అంతా పోయిందిరా అని అనుకోవాలి అనుకుంటారు ఒక్కోసారి తెలియనోళ్ళు. సో అలా అనుకోవడానికి వీల్లేదు. దయచేసి మీరు అలాంటి పెట్టొద్దు. దయచేసి మీరు ఆ పోస్ట్ విషయంలో మీరు స్పందించి దాన్ని మీరు డిలీట్ చేయాలని కూడా నీకు సవినయంగా నేను తెలియజేస్తూ ఉన్నా. నీకంటే చిన్నోడే నేను, షాలేంరాజు గారి దగ్గర నేను ఎదిగిన ఒక వ్యక్తిని. కాబట్టి ఆయన అనవసరంగా మీరు లేనిపోని రాజకీయాల్లోకి ఆయనకి పులిమి మీరు ఆయన్ని లాగొద్దు. ఆయన నోటితో ఆయన చెప్పినప్పుడు ఆయన రాడు ఎప్పటికీ నాకు తెలిసి. అవసరమైతే మంచి సాక్ష్యం కలిగిన వాళ్ళని, క్రైస్తవం పట్ల కొంచెం బాధ్యత కలిగిన వాళ్ళని, కొంచెం పెద్దలు సపోర్ట్ తీసుకొని వీరిని నుంచోబెడదామంటే నుంచోబెడదాం అంటాడు కానీ, మీ ఓట్లు మొత్తం ఇతనికి వేయని అంటాడు కానీ అవసరమైతే క్రైస్తవుల కోసం, క్రైస్తవుల హక్కులు గురించి మాట్లాడే వాళ్ళ విషయంలో ఖచ్చితంగా అవసరమైతే సపోర్ట్ చేస్తాడు కానీ ఈ వ్యక్తికి మీరు ఓటేయండి అని. అంతేగాని ఆయన నుంచుంటాడు అని ఆయన చెప్పలేదు. ఆయన నుంచుంటాడు అని కూడా ఎలక్షన్లో మేము అనుకోం. ఎందుకంటే ఆయనకి చాలా పరిచర్య ఉంది, దేవుడు ఇచ్చిన దర్శనం వేరు. కాబట్టి ఆలోచన చేసి మర్రిపూడి జాన్బాబు గారు ఇలాంటి పోస్టులు మీరు పెట్టొద్దు. దాన్ని దయచేసి దాన్ని వెనక్కి తీసుకోండి. ప్రార్థన చేయండి, నీకు బాధ్యత ఉంటే ప్రార్థించి. కాబట్టి ఈ మాటలు మీరు తీసుకొని, నా మాటలు మీరు తీసుకొని అర్థం చేసుకుంటారని ప్రార్థన చేస్తూ, మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. వచ్చే ఎలక్షన్లో మన కొరకు ఖచ్చితంగా దేవుడు ఒక వ్యక్తి నిలబడతాడు, మేము ఆ వ్యక్తికే ఓటేస్తాం. కాబట్టి ఈ మాటలు తీసుకొని మీరు హృదయపూర్వకంగా ఈ వీడియోని మీరు చూస్తారని కూడా నేను మీ దాకా వస్తాను నేను అనుకుంటున్నా. ఈ వీడియో అనేక మందికి షేర్ చేయండి. అందరి దైవజనుల కొరకు ప్రార్థన చేయండి. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు.